మా ఇంటి లోపల ఏడుగురు దాసోళ్ళు ఉన్నారు.
ఆ
మరి ఎవరైనా ఒక్కళ్ళు పేరు పెట్టి పిలిస్తే ఒక్కరు వచ్చి పోయి అంటారు.
ఆ
దాసి అనే వరకు ఉన్న ఏడుగురం మొత్తుకుంటివి, అదే పేరు పెట్టి పిలిస్తే నీకన్నా నా వరద అవుతుందా?
ఆ
పేరు పెట్టంటే నీ పేరు నాకు ఎప్పుడన్నా చెప్పినా అదే?
అయ్యో పేర్లు అప్పుడే మర్చిపోతారా? మీ ఉన్నోళ్ళ లెక్క గట్లనే ఉంటది.
అగో నీ పేరు చెప్పు.
ఆ రాసుకో గాడిది.
నీ తగ్గిదాలి నన్ను గాడిదంట అదే
దొరసాని గాడిదంటావా?
ఈ నిన్నంటానవా ఇంత బతుకు బతికి నీ కింద బతికేదాన్ని?
దొరసాని.
నీ కింద చేసేది
మరి గాడిదంటావు?
అగో
రాసుకో గాడిది అంటే ఏమన్నట్టు?
నా పేరు గాడిది, నిన్ను రాసుకో అంటన్నా, రాసుకో గాడిది.
ఓహో రాసుకో నా పేరు గాడిది అన్నట్ట.
గాడిది
ఆ
ఆ
సరే నేను రాసుకున్నానే గాడిది.
రాసుకుందనే గాడిదాను.
గట్ల అన్నమంటే నా పానం నాలుగు గంటల్లో ఆయన్నది బాంచను.
ఆ
ఆ ఏం పని చేస్తాన్నావు అంటున్నావా?
ఆ ఏం పని చేస్తారు మరి?
ఆ
ఉడుకుడుకు ఉడుకుడుకు బూడిదంతా తీసి మంది కొంపల మీద చల్లుకుంటా అత్తన్నా.
ఆ
లంచముండా ఉడుకు బూడి తీసుకెళ్ళి మంది కొంపల విద్యాలతో నీకే వస్తుంది.
ఇల్లు కాలిపో.
వాళ్ళ ఇల్లు కాలిపోవానే, వాళ్ళ ఇల్లు కాలే బూడితో.
ఆగో ఏంటిదిరా కాలని కూలని నీదేమన్నా వస్తాందిరా బక్కోడ?
అమ్మా
అమ్మా
నా కట్టయ్య బాడకావన్నా చూస్తాండా, ఈ ఆడిదన్న వాడకట్టు విని విచారించుతాండ్రా.
అదే ఏమన్నా. ఆ
లచ్చవ్వ నా ఇల్లు కాలిపోతే ఇరవై రోజులు అవుతుంది, ఏ సమితి నన్ను మందలిచ్చింది లేదు, మాట్లాడిన వాళ్ళు లేరు, పాలోళ్ళు లేరు, పంపోళ్ళు లేరు.
ఆ ఆవ్ ఆ ఆ ఆ
ఆ నా కట్టం నేను పడతా అంటే పాపం సర్పంచ్ దగ్గర పోయినా, అయ్యా మరి గింత నా ఇల్లు వాయే, మరి నాకు ఇల్లు రావాలి కదా అంటే మండలాఫీసుకో అన్నాడు.
ఆ ఆవ్ ఆవ్ ఆ
అన్న వాళ్ళ ధన ధని ధన ధని కాగితాలు పట్టుకున్న ఆధార్ కార్డు, బియ్యపు కార్డు యాన్ని పట్టుకొని ఉరికిన పోయేవారకల్లా మిండలాఫీసులకు
ఆ ఆ ఆ
మిండలు కాదే మండల ఆఫీసు,
నాకు కింది చూసిపాయ మీది చూసిపాయ. ఓసారి మాట మంచిగా అత్తలేదు. మొన్న గద్దపాక బస్ ఎక్కిన కండక్టర్ అమ్మాయి అనే వారికి ఏమో అన్ననట పాడై.
ఆ నయం ఇంకేమైనా నయం. ఆ
ఏం ఆఫీసు?
మండలాది
మండలం ఆఫీసు.
ఆ ఆఫీస్కు పోయినా పోయిన వల్లే అమ్మయ్యా ఎటు వచ్చినావమ్మ అంటే అప్లికేషన్ పెట్టుకుంటానికి వచ్చిందయ్యా, నాకు ఇల్లు లేదు అన్నా.
ఆ ఆ ఆ
ఈ నీ ఒక్కదాని కోసం ఇప్పుడు ఇల్లు సాంచన కాదు పొమ్మని కాగితాలు బయట వారేసి.
అయ్యో పాపం
ఎట్లా సర్పంచ్ గట్లానే, ఆ ఆఫీస్కు పోతే అయినా గట్లానే, ఎంఆర్ఓ మరి ముక్కుల మంత్రికి పెట్టుకో అన్నా.
ఆ ఆవ్ ఆ ఆవ్
ముక్కుల మంత్రి కాదు లంజముండ, ముఖ్యమంత్రి.
ఆ మరి ఎట్లా ఎవరికి పెడితే అవుతుందని బాగా ఆలోచన పడ్డా.
ఆ ఆ
ఇట్లయితే కాదు, నేను ఒక్కదాన్ని పోతే ఏడ నడతలేదు లచ్చవ్వ, నలుగురు నడితే తొవ్వ పడుతుంది, నాతోట నలుగురు మహిళలు అయితే కదా నా మాట వారుద్ది, అట్టిగా రమ్మంటే ఎవతత్తది అని పొయ్యిల బూడిద ఉడుకుడుకుదు కొంట పోయి మంది కొంపల వినబోతున్నా.
ఆవ్ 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 ఎవరు రారు. ఆహా ఆ ఆహా
వాళ్ళు ఇండ్లు కాళ్ళే అనుకో, నాతో పది మంది అవుతారు, అందరు పోయి అప్లికేషన్లు పెట్టుకుంటే కొత్త ఇండ్లు వస్తాయి మాకు.
అబ్బా
అబ్బా నీది భలే ఎగురం ఉన్నదే నీ దగ్గర. అవు అవు ఆ
ఎగురం పెద్దదేని నీది మరి కాదు కానీ ఇంకెవరు లేరే ఇంట్లో?
ఉన్నారు ఉన్నారు ఉన్నారు
అవునే ఎవరున్నారా ఇంట్లో?
ఓ ఏంది ఏంది
బయటికి వెళ్ళి మాట్లాడమ్మా.
ఇగో ఇంకో దాస్తున్నది ఇక్కడ.
అమ్మా
అవునే, ఏం చేస్తాను నాడ ఇంట్లో?
వేరేది పెట్టుగా.
అవ్వా ఇక పట్టుకొని పెట్టుకుంటాను.
ఏం చేస్తాను? లంచముండ పట్టుకున్నాడు ఏంటి, పెట్టుకున్నాడు ఏంటిదే సువర్?
పట్టుకున్నది అద్దం, పెట్టుకున్నది బొట్టు.
ఆహా.
ఓహో గట్లనే అద్దం పట్టుకొని బొట్టు పెట్టుకుని వచ్చిన అంటే అయిపోద్ది కదా.
ఆవు.
అవ్వా ఎందుకు విత్తినవు?
ఎందుకు పిలిచినవు దొరసాని అనాలే.
ఆ నేను కాదే అంటానవ్వా, ఎందుకు పిలిచినవు?
కొద్దిగా పని ఉన్నది మీతోటి అలా.
ఏం పని అవ్వో, నా దగ్గర పై పైసలు అయితే లేవు.
అరే పైసలు నాకెందుకే?
మరి ఇక పని ఉన్నదంటేనే తెలుసుకోవాలి.
ఆవు.
పని ఉన్నదంటేనే తెలుసుకోవాలి. రాజవ్వ ఎటు పోతాను నీతో కొద్దిగా పని పడ్డదంటేనే తెలుసుకోవాలి. నా దగ్గర అయితే పైసలు లేవు.
గది కాదే, నేను పూజలకు బయలుపోతున్న వస్తావా నా వెంట అంటున్నా.
ఆవు. ఆ.
ఎందుకు అవ్వకి దొంగనాత్రి?
ఎందుకంటే నా కొడుకు వరహాల మహారాజు కొడుకు తోడా నాకొక్క బిడ్డ సంతానం కావాలని పోతున్నా అంటున్నా.
ఆ.
ఆహా, నీకు కొడుకుతో ఇంకా బిడ్డ కావన్నా?
ఆ.
నీ కొడుకు ఎన్నేళ్ళు ఉంటాయి?
ఏడేండ్లు
ఇక ఏడేళ్ళ నుంచి నీకు కాలేదా?
కాలేదే.
మరి అదేనో.
అదేనో అంటే ఏమనుమానం వస్తుంది నీకు?
ఆ కాదవ్వా, ఏటన్నా దవాఖాన గిట్ల పోయినావా అంటన్నా.
అయ్యో ఎన్నో దావకాళ్ళు తిరిగిన అట్లా కూడా ఓహో కాలేదే.
కాలే. మరి అన్న పెట్టించుకున్నావా?
పెట్టించుకున్నాడు అంటే ఏంటిది?
అయ్యోగా శివసత్తుల దగ్గరకు పోయి ఇంత బొట్టు పెట్టించుకున్నావా అంటన్నా.
ఓహో గాబొట్ల, ఓ అట్లా ఎన్నో బొట్లు పెట్టించుకున్నా అట్లా కూడా ఓహో
ఆ.
కాలే.
కాలేదే.
మరి ఎన్నన్నా కట్టించుకున్నావా?
కట్టించుకున్నాడు అంటే ఏంటిది సువర్?
తాయితులు.
తాయితులా? ఓ బొచ్చడు కట్టించుకున్న తాయితులు అట్లా కూడా ఓహో.
కాలే. మరి నన్న వన్నవా?
ఏ లంజముండ పండుడు అంటే ఏంటిదే?
అయ్యో కొండగట్టుకు పోతున్నాం, అంజన్నో బేతాలో అంజన్నో బేతాలో అంజన్నో బేతాలో అని అక్కడ వంటలేమా?
ఆవు. అంటాను.
దాన్ని నిద్ర తీసుడు అంటారే లంజముండ.
ఆగో మనం నిర్దచ్చిన వాళ్ళే కదా మనం పడుకునేది.
అరే ఆ పండుడు వేరే, ఈ నిద్ర వేరే.
ఇగో మాటకు తప్పు బోడనెత్తుకు ముప్పు అన్నట్టు మాట కంకేది ఇస్తాను.
ఆ. ఆ.
ఇక ఏదైనా కానీ అవ్వా, ఇక నీకు వన్నా గాలే, కట్టించుకున్నా గాలే, పెట్టించుకున్నా గాలే, ఇక చూపెట్టుకున్నా గాలే, ఇక నీకు గారు మీ ఆయన స్టార్టర్ కాలిపోయింది, మోటార్ నీళ్ళు పోయింది.
రాలే. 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 ఆ. ఏయ్.
స్టార్టర్ కాలిపోవడం అంటే ఏంటిది లంజముండ?
ఆగో స్టార్టర్ కాలిపోయిన వాళ్ళ మోటార్ నీళ్ళు పోతుందా అని పెద్దనైనా.
అదేమన్నా కరెంట్ మోటరా అనే?
కరెంట్ కన్నా ఎక్కువ పవరు నిన్న నుంచలో సాగు వస్తున్న మోటార్ల కాడ.
నాకు తెలియదు మరి ఆ పవరు. ఆహా
అవ్వ.
అగదూడవయ్యాగా తల్లి ముత్యాల గన్య చూసినవా ఏడుగురు దాసి వాళ్ళని ఎంబడి పెట్టుకున్నది.
ఆ.